Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ లేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అలాగే ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది, తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై మూడు వందలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ అయితే అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి ధరలు ఎలా పోతాయి అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ నొక్కండి, అలాగే సపోర్ట్.